హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శృతి. ఈరోజు మనము జీరా రైస్ ఇంకా గ్రేవీ కర్రీ చేసుకుందామండి. ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోతామా. నేను ఎప్పుడూ అండి నువ్వులు ఇంకా పల్లీలు రోస్ట్ చేసే పెట్టుకుంటాను, దాన్ని పౌడర్ చేసి ఉంచుతాను. దేనికైనా అవసరం పడుతుంది కదా ఫాస్ట్గా అవ్వడానికి వంట. 2 టేబుల్ స్పూన్స్ పల్లీ పౌడర్ వేసుకుంటున్నాను, అలాగే 2 స్పూన్స్ నువ్వులు వేస్తాను, అలాగే పుట్నాలు వేసుకుంటున్నానండి, 1 స్పూన్ వేస్తాను అంతే. జీడిపప్పు అండి కొద్దిగా వేసుకున్నాను, అలాగే కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకున్నాను, ఒక చిల్లి కూడా వేస్తానండి. ఇది ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాను కదండి, గ్రైండ్ చేసేస్తాను. ఫస్ట్ వాటర్ వేస్తున్నాను, గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది పేస్ట్ లాగా చేద్దాం. ఇది ఎంత స్మూత్గా పేస్ట్ గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను అండి. కొద్దిగా ప్యాన్ పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను. డిఫరెంట్గా ఒక గ్రేవీ రెడీ చేసుకుందాం. ఇక్కడ జీలకర్ర వేస్తున్నాను, అలాగే కసూరి మేతి కూడా వేస్తానండి. ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా ఇక్కడ వేసేస్తాను. మిక్స్ చేద్దాం. నేను ఇందాక వేయడం మర్చిపోయానండి, దాల్చిని, ఇలాచీ, లవంగాలు వేసుకున్నాను ఇక్కడ. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇది ఇప్పుడు మిక్స్ చేద్దాం. ఇది ఒక టమాటో అండి, గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, అది ఇక్కడ వేసేస్తాను. ఇప్పుడు మిక్స్ చేద్దాం. ఈ 1/4 స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను, ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను అండి 1 స్పూను. ఇది ఇప్పుడు మిక్స్ చేద్దాం. ఇక్కడ ఇది మాడకుండా అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇది మిక్స్ చేస్తాను మళ్ళీ.
ఈ గ్రేవీ రెడీ అయింది కదండి. ఇప్పుడు టమాటా ఆయిల్ తేలుతుంది కదా, ఈ టైంలో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇక్కడ వేసేస్తాను. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేస్తాను. అలాగే సాల్ట్ వేస్తానండి. ఒక స్పూన్ కన్నా తక్కువ వేసుకున్నాను. కారం కూడా వేస్తానండి, ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది ఒక స్పూన్ గరం మసాలా అండి. మొత్తం మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు వాటర్ కొంచెం ఎక్కువే వేయాలండి దీంట్లోకి, మళ్ళీ చిక్కబడుతుంది బాగా. ఇంకా వాటర్ యాడ్ చేస్తాను నేను. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఇలాంటి గ్రేవీ విత్ జీరా రైస్ చేసి ఇచ్చామనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి ఇక్కడ. మిక్స్ చేద్దాం. మధ్య మధ్యలో కలపాలండి, స్టీల్ది కాబట్టి అడుగు అంటుతుంది, చిందుద్దని మూత పెట్టేస్తున్నాను ఇప్పుడు నేను ఇక్కడ. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఉడుకుతుంది. కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి మిక్స్ చేద్దాం. ఇంకా కొద్దిసేపు మళ్ళీ అండి, ఒక 8 to 10 minutes పడుతుందండి గ్రేవీ రెడీ అవ్వడానికి. ఒకసారి తీసి చూద్దామండి. అయిపోయిందండి గ్రేవీ, ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా దీనికి గ్రేవీ కాంబినేషన్గా జీరా రైస్ కూడా చేస్తున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. జీలకర్ర అండి, ఒక గ్లాస్ రైస్కి ఒక స్పూనే వేయాలండి జీలకర్ర. బిర్యానీ ఆకు కూడా వేస్తున్నాను. అలాగే ఇంకా కరివేపాకు, 4 చిల్లీస్ అండి, గ్రీన్ చిల్లీస్. ఇది ఇప్పుడు మిక్స్ చేద్దాం. లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. స్ప్లిట్ చేసే వేసానండి చిల్లీ. ఒక గ్లాస్ రైస్ అండి, బాస్మతి రైస్ ఇది ఇక్కడ వేసేస్తాను.
ఇది ఇప్పుడు మిక్స్ చేద్దామండి. నేను ఆల్రెడీ సాల్ట్ వేసానండి రైస్ వండేటప్పుడే. సో ఇప్పుడు నేను సాల్ట్ ఏమీ యాడ్ చేయను ఇక్కడ. ఆ గ్రేవీలో కూడా ఉంటుంది కాబట్టి సరిపోతుంది ఇది. ఎంతో సింపుల్గా అండ్ ఈజీగా లంచ్ బాక్స్ కోసం అండి. ఇవి రెండు చేసేసేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. అంతే అండి, జీరా రైస్ అయిపోయింది, ఆఫ్ చేసేస్తున్నాను. అంతే అండి, ఈరోజు అయిపోయింది jeera rice with gravy curry. ఎంతమందికి ఇది తెలుసండి కామెంట్లో తప్పకుండా రాయండి, తప్పకుండా ట్రై చేయండి. లంచ్ బాక్స్ కోసం అని వెజిటబుల్ పులావ్ చేసుకుందామండి. ప్రెషర్ కుక్కర్లో చేస్తాము. 15 అంటే 15 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బీన్స్, క్యారెట్ ఇంకా ఆలు కడిగి కట్ చేసి పెట్టేసుకున్నానండి. అలాగే బాస్మతి రైస్ ఒక గ్లాస్ తీసుకున్నాను, వాష్ చేసేసి నానబెట్టేసుకున్నాను రైస్ కూడా. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అండి, ఈ మూడు గ్రైండ్ చేసేసుకుంటాను. ఫస్ట్ 3 చిల్లీస్ వేసుకున్నాను, గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇది నేను ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటున్నానండి. స్టవ్ ఆన్ చేసేసాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను కొంచెం. ఇక్కడ నేను మరాఠీ మొగ్గ ఒకటి వేస్తున్నానండి. ఇది బిర్యానీ పువ్వు అంటారు కదా, అది కూడా వేసుకుంటున్నాను. దాల్చిని, 3 ఇలాచీలు, లవంగాలు, షాజీరా అండి, జీలకర్ర కూడా వేస్తున్నాను. బిర్యానీ ఆకు కూడా వేస్తాను. ఆనియన్ అండి కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా ఇక్కడ వేసేద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నానండి, 1 టీ స్పూన్ వేసుకున్నాను అంతే. ఇది ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. ఈ వెజిటేబుల్స్ అన్నీ దీనికి కొద్దిగా ఫ్రోజన్వి మటర్ కూడా యాడ్ చేస్తున్నానండి. మిక్స్ చేద్దాం.
ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా ఇంకా కొత్తిమీర, పచ్చిమిరపకాయలండి, ఈ పేస్ట్ ఇక్కడ వేసేసుకుందాం. ఇక్కడ నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. అదే మిక్సీ జార్లో మాడకుండా అండి. ఇది మిక్స్ చేద్దాం. ఇది ఒకసారి మిక్స్ చేద్దామండి. ఇప్పుడు నేను ఇక్కడ బాస్మతి రైస్ నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఆ రైస్ ఇక్కడ వేసేస్తాను. ఇది స్లోగా మిక్స్ చేద్దామండి. దీంతో నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. సో 1.5 గ్లాస్ పోస్తానండి వాటర్. 1.5 వేసుకున్నాను. రైస్ కుక్కర్ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి వాటర్ కొంచెం తక్కువే వేసుకుంటానండి నేను. ఇప్పుడు మిక్స్ చేద్దాం. ఉప్పు వేసుకుంటానండి. ఇప్పుడు మిక్స్ చేద్దాం. ఇది కుక్కర్లో 2 విజిల్స్ రాగానే అండి ఆఫ్ చేసేద్దాము. ఇది చల్లారిందండి, ఓపెన్ చేసి చూద్దాం. అయింది అన్నం. అంతే, వెజిటబుల్ పులావ్ రెడీ అయిపోయిందండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో చెప్పండి. Thank you.